Bapatla engineering college Bapatla 45 సంవత్సరాలుగా ఇంజనీరింగ్ విద్యలో అత్యుత్తమ విద్యను విద్యార్థులకు అందిస్తూ వారి అభివృద్ధికి తోడ్పడుతున్న విద్యా సంస్థ Bapatla engineering college. AICTE New Delhi వారిచే గుర్తింపు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారిచే శాశ్వత గుర్తింపు, NBA వారిచే గుర్తింపు, నాక్ వారిచే A+ గుర్తింపు. మా ప్రత్యేకతలు స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్ కలిగిన advanced labs, digital class rooms, పిల్లల మానసిక ఉల్లాసానికి CCA, Awaaz వంటి స్టూడెంట్ ఆర్గనైజ్డ్ క్లబ్స్, విద్యార్థిని విద్యార్థులలో సృజనాత్మక ఆలోచనలు ప్రోత్సహించి నూతన ఆవిష్కరణల వైపు నడిపించే ఇన్స్టిట్యూషన్స్ ఇన్నోవేషన్ కౌన్సిల్, 30,000కు పైగా టైటిల్స్, 78,000కు పైగా వాల్యూమ్స్ తో లైబ్రరీ, NCC మరియు NSS సౌకర్యం, అడ్వాన్స్డ్ ప్రాసెసర్స్ తో computer lab, Siemens centre of excellence, విశాలవంతమైన ఆట స్థలం, విద్యార్థినులకు హాస్టల్ వసతి, అలాగే పందిళ్లపల్లి, చెరుకూరు, రేపల్లె ప్రాంతాల నుండి విద్యార్థిని విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. 15 సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన అధ్యాపక బృందం, ఆల్ ఇండియా గేట్ 2024లో సెకండ్ ర్యాంక్, అలాగే వివిధ మల్టీనేషనల్ కంపెనీస్ లో 800కు పైగా క్యాంపస్ ప్లేస్మెంట్స్, అందులో 16 lakhs per annum సాధించిన మా విద్యార్థిని. విద్యార్థి ఉజ్వల భవిష్యత్తుకు సరైన ఎంపిక Bapatla engineering college Bapatla. Counselling code BECB.
Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of 20:1 to ensure personalized attention. We excel in integrated IIT, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and AP's first 18-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best CBSE school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact 7702 172 162, 7799 797931, 7799 797932.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాలలో డాక్టర్స్ నోవా క్రిస్టియన్స్ హాస్పిటల్లో అంతర్జాతీయ డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా doctor Noah Machavarapu Julian, Mallela Bullibabu, lawyer Vijay Kumar, Baburao తదితరులు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, ఒకప్పుడు చీరాలలో ఓపీ చీటీ లేకుండా వైద్యం చేసే వైద్యులను చూసాం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మరలా 10 రూపాయలకే ఓపీ చీటీ వైద్యం చేయిస్తున్న వైద్యులు డాక్టర్ నోవాను చూస్తున్నాం. ఈ వైద్యశాలలో ఎంతో మంది రోగులకు వైద్యులు పరీక్షించి మందులు ఇస్తున్నారని తెలిపారు.
Thank you.
విజయనా విజయనా రండి రండి.
నన్ను కూడా తీయండి వీడియో తీరా వెళ్ళి.
అన్న ఇటు చూడండి మా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇట్లా ఇటు.
రేవంత్ రేవంత్ ఆగు ఒక మినిట్, కొంచెం ఇటు జరుగు. ఓకే కానీ.
ప్రపంచ డాక్టర్ల దినోత్సవం సందర్భంగా చీరాల నియోజకవర్గం చుట్టుపక్కల పెద్దలు పులిపాటి బాబురావు గారు, మరి చిరంజీవి గారు, చిట్టిబాబు గారు, మరి బుల్లిబాబు గారు, మరి రమేష్ లాయర్ గారు, జూలియన్ గారు, పెద్దలందరూ మరి ఈ దినాన నోవా క్రిస్టియన్ హాస్పిటల్కి రావడం, మరి ఈ దినాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ పేద ప్రజలకు జరుగుతున్న సేవలను వారు ప్రోత్సహిస్తూ, వారు అన్ని విధాలుగా సహకరిస్తూ ఈ దినాన మరి ఒక ప్రోత్సాహం, మరింత సేవలో ముందుకు వెళ్ళాలని మరి ఈ దినాన ఈ స్థలానికి వచ్చి మరి ఆ డాక్టర్గా మరి నన్ను ప్రోత్సహించి ఇక్కడున్న ఆ రోగులను కూడా పరామర్శించి మరి కూడి వచ్చిన ఇక్కడ పేద ప్రజలకు అందరికి కూడా మరి గురువారం 3వ తారీఖు ఉదయకాలం 9 గంటల నుంచి సాయంత్రం 5 వరకు మరి గుంటూరు నుంచి డాక్టర్ రాజా గారు, ప్రముఖ స్పైన్ నీ రీప్లేస్మెంట్ సర్జన్ గారు వస్తున్నారు. ఉదయకాలం నుండి సాయంత్రం వరకు ప్రత్యేకంగా పేదలకి చికిత్స చేసి ఉచితంగా మరి పరీక్షలన్నీ కూడా నిర్వహించడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు, పేద ప్రజలు, మరి మోకాళ్ళు, ఎముకలు అరిగిపోయి బాధపడుతున్న వారు, నీ ట్రాన్స్ప్లాంటేషన్ మార్పిడి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, చేయించుకోవాలని ఆశ కలిగి ఉన్నవారు ఎవరైనా ఉంటే మరి దయచేసి మీ దగ్గర రిపోర్ట్స్ ఉంటే ఆ రిపోర్ట్స్ తీసుకొని గురువారం ఉదయం 9 గంటల నుంచి 5 గంటల వరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. మరి 5వ తారీఖు అంటే శనివారం ఉదయకాలం మరి 9 గంటల నుంచి 4 గంటల.
మరి గొప్ప రోజు అనుకోవాలి. ఎందుకంటే మనకి వైద్యాన్ని పరిచయం చేసిన రోజు ఈ రోజు జ్ఞాపకం చేసుకోవటం చాలా ప్రాముఖ్యత ఉంది. అందులో మరి ముఖ్యంగా డాక్టర్స్ చాలా మంది ఉంటారు. మరి పేదవారికి అందుబాటులో వైద్యాన్ని అందించగలిగిన డాక్టర్లు మరి చాలా అరుదుగా కొద్ది మందే ఉంటారు. ఆ విధానంలో మరి డాక్టర్ నోవా గారు ఈరోజు, పూర్వం ఎప్పుడో మా పూర్వీకులు చెప్తా ఉండేవాళ్ళు, అదో మరి డాక్టర్ గారు ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మనం డబ్బులు పెట్టలేమయ్యా, ఇగో డాక్టర్ సాల్మన్, మరి డాక్టర్ సాల్మన్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు తక్కువలో మరి డబ్బులు లేకుండా కూడా వైద్యం చేయగలరని ఒక 60-70 సంవత్సరాల క్రితం జరిగిన ఆ వైద్యం మళ్ళా ఈరోజు చీరాల్లో అలాంటి వైద్యం అంత పేదలకి అందుబాటులో ఉండే వైద్యం ఇక్కడ డాక్టర్ నోవా.
బాపట్ల జిల్లా వేటపాలెంలో డాక్టర్స్ డే సందర్భంగా వేటపాలెం రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో వేటపాలెంలో డాక్టర్స్ కు చిరు సత్కారం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఏమి Suresh Babu, secretary Akkam Chandrasekhar Reddy, past president Kotha Srinivasarao, Batta Mohan Rao, సభ్యులు పద్మనాభుని శ్రీనివాసరావు, పోలకం చంద్రశేఖర్, పుట్ల వెంకటేశ్వర్లు సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మన వేటపాలెం రోటరీ క్లబ్ తరఫున నలుగురు డాక్టర్ని సన్మానించుకోవాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో మొదటిగా డాక్టర్ చక్రవర్తి గారిని సన్మానించడం జరుగుతుంది. చక్రవర్తి గారు 40 సంవత్సరాలుగా వేటపాలెంలో ఆయన ఆయుర్వేదిక్లో ఎండీగా చేసి చాలా మంచి సర్వీస్ చేస్తూ పేదలకి అందుబాటులో ఉంటూ చాలా మంది పేద ప్రజలకి పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి నష్టపోకుండా ఆయన ఇక్కడ నుండి సర్వీస్ చేస్తూ ఉన్నారు. అందుకు గాను ఆయనకి ఈ రోజు సన్మానించుకోవడం డాక్టర్స్ డే సందర్భంగా మనందరికీ కూడా ఎంతో గర్వకారణమని, అలానే రోటరీ క్లబ్ తరఫున ఈ యొక్క మంచి కార్యక్రమాలు అలానే సేవా కార్యక్రమాలు చేసి వేటపాలెం రోటరీ క్లబ్ ఇంకా మరింత అభివృద్ధి చెందాలని ఈ రోజున.
జూలై 1న కాలం చేశారు. వారు లండన్ విశ్వవిద్యాలయం చదువుకున్నారు. అట్లాగే బెంగాల్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ గారు, ముఖ్యమంత్రి గారు పనిచేసి ఎంతో సర్వీస్, ఎన్నో లక్షల కోట్ల మందికి ఎంతో వైద్య సేవ చేసి వారు ఉన్నత స్థితికి చేరుకున్నారు. అందువల్ల ఈ రోజున భారతదేశం మన ప్రపంచం కూడా వైద్య దినోత్సవం జరుపుతుంది. అలాగే మేము వారు చంద్రశేఖర్ గారు చెప్పినట్టుగా రొటేరియన్ చంద్రశేఖర్ మేము కొన్ని తరాల బట్టి ఆయుర్వేద వైద్యం నమ్ముకుని ఈ వేటపాలెం గ్రామంలో సామాన్య ప్రజలకు అందుబాటులో వైద్యం చేస్తూ అర్చక వృత్తి ద్వారా చేస్తూ వైద్య వృత్తిని కాపాడుకుంటూ వస్తున్నాము. అలాగే మేము మీ రొటేరియన్ తరఫున ఎంతో సర్వీస్ మేము ఉత్సాహంగా ఉన్నాం. మీరు కూడా ఎంతో సర్వీస్ చేస్తున్నారు. మేము పక్షవాత వారోత్సవాన్ని పెట్టి ఒక 10 రోజులు, ఒక వారం పాటు పారాలసిస్ రోగులకి, నడుము నొప్పికి, మోకాళ్ళకు మందు ఇవ్వాలి ఒక ఆలోచనము. అది మీ అందరితో మాట్లాడి ఒకరోజు నిర్ణయించి మన హాస్పిటల్ కానీ మన రోటరీ క్లబ్లో ఏర్పాటు చేసే ఆలోచన ఉంది. అలాగే సంతాన మందులు, పక్షవాతంకి మోకాలు ఉచితంగా మందు ఇచ్చే ఆలోచన ఉన్నాము. ఆ షెడ్యూల్ ప్రిపేర్ చేస్తున్న బాబు కేవలం మందులు రాగానే ఏర్పాటు చేసి అందరికీ ఉచిత సర్వీస్ చేద్దాం. మీ రోటరీ తరఫున మేము చేయడానికి రెడీగా ఉన్నాము. మీ అందరికీ కృతజ్ఞతలు.
Thank you sir, thank you, thank you.
చాలా సంతోషం.
మీరు మీ యొక్క మంచి ఆలోచనలకి రోటరీ ఎప్పుడు మీకు తోడు ఉండదు. మీరు ఏ సేవా కార్యక్రమంలో పాల్గొనాలన్నా మాకు తెలియజేస్తే మేము మీ యందు ఉండి మా తోడ్పాటుని అందిస్తాం.
Thank you. Devotion అబ్బాయి ఎండి ఆయుర్వేద బాబు సెట్ కాదు.
శ్రీ ధన్వంతరే నమః. నా పేరు డాక్టర్ పవన్ చక్రపాణి అండి. సీతారాం చక్రవర్తి నాగారు. సో మెయిన్గా మన ఈ మెడికల్ డే, ఈ డాక్టర్ సందర్భంగా మన మెయిన్ ఏమైందంటే అండి, సాంస్క్రిట్లో కొటేషన్ అండి, ధర్మార్థ కామ మోక్షానం ఆరోగ్య మూలమత్వం. సో ధర్మ, అర్థ, కామ్య, మోక్షానం, ఈ నాలుగు చతుర్థ పురుషాలు అనమాట. మెయిన్ ఆరోగ్యం అనేది ఎవరికైనా సరే, అందుకనే జనరల్గా అలోపతి కొటేషన్లో హెల్త్ is wealth అంటారు అనమాట. మన ఆరోగ్యం బాగుంటే అదే మహాభాగ్యం. సో ఈ ఆరోగ్యం అనేది మనకి రకరకాల రేషియోస్ అనమాట, కార్పొరేషన్ లెవెల్ నుంచి విలేజ్ వరకు అనమాట. సో మా ఏం ఏంటంటే నాన్నగారు కానీ మా యొక్క పూర్వీకులు ఏంటంటే ఒకే ఏరియాలో మినిమం సర్వీస్ మనం చేస్తే వాళ్ళే మనల్ని కంట్రోల్ చేస్తారు మెయిన్ ఆలోచన అనమాట. సో మెడిసిన్ అనేది ఏ కాస్ట్ ఉండొచ్చు, కానీ మన సర్వీస్ అంటే ఎలా అంటే సపోజ్
గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో ఎన్టీఆర్ సామాజిక పెన్షన్ కార్యక్రమంలో గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే ఏదో అయిపోయింది అంటూ ఏదో చేస్తామంటూ జగన్ మతి భ్రమించి మాట్లాడుతున్నారని ఆయన అన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామని తెలిపారు.
ఉప్పు దుర్గా గారు 6,000 రూపాయలు. దేవుల బుచ్చమ్మ.
ఇస్తున్నందుకు వారందరికీ మనం ధన్యవాదాలు. అలాగే దీన్ని మీరు సక్రమైన మార్గంలో ఏదైనా.
మాత్రమే ఇస్తామని విషయాన్ని కూడా మీకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చాలా పాపం సంవత్సరానికే గగ్గోలు పెడుతున్నారు, ఏదో వాళ్ళు తాపసంతా పోయినట్టు అధికారం పోతే. ఎప్పుడో సంవత్సరాల తర్వాత కింద కొన్ని కూడా పరామర్శన చేయటం, మధు మాట్లాడటం అది చేయండి ఇది చేయండి అని. ఈ సమాజం ఒకరికొకరు బతకాలని కోరుకునే సమాజం, అందరూ బాగుండాలని కోరుకునే సమాజం. మేము నరుకుతాము చంపుతామంటే ప్రకృతి మీద ఒకటి, ఆ ప్రకృతిలో మీరు కలిసిపోతా తప్పితే ఎవరు మీరు అడగలేరు, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబ వ్యవస్థ ఉంది, కుటుంబ నేపథ్యం ఉన్న వ్యవస్థ, అందరం బాగుండాలి, భార్య భర్త పిల్లలు చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆర్థికంగా బాగుండాలి, ఇది మనం కోరుకోవాల్సింది. అవునా? పరిపాలకులు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు పంపితే ఏంటి, మరొకటి ఏంటంటే ఎలాంటి వ్యక్తులు మనం రాజకీయాల నుంచి కానీ సమాజం నుంచి కూడా వేయాలి. అప్రమత్తంగా ఉండండి. ముసలి కన్నీరు వ్యవస్థ వచ్చినప్పుడు వాళ్ళు నిలదీయండి, మీరు వాడే భాష ఏంటి, మీరు చేసిన పనులు ఏంటి, మీ నియోజకవర్గంలో పోయిన 5 సంవత్సరాలు 11 మంది ఎందుకు చనిపోయారు, 8 మంది పిల్లలు ఎందుకు చనిపోయారు మైనింగ్ గుంతలో పడి, ఈ అరాచకాలు ఏంటని తెలియాల్సిన అవసరం మనకుంది. కాబట్టి మనం ఈ సంవత్సరంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో మన నియోజకవర్గం ఉంది, మన రాష్ట్రం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిధులు తీసుకొచ్చి కూడా ఏ వర్గానికి కూడా అన్యాయం జరగకుండా అన్ని వర్గాలను కూడా అభివృద్ధి చేయాలని కూడా పనిచేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చిన మీ అందరూ కూడా మరి ఎంత గొప్ప విషయం అంటే 1వ తారీఖు ఆదివారం వచ్చిందంటే ముందు.
పింఛను వాళ్ళు పింఛను తీసుకున్నారు కూడా మాట్లాడు.
పల్నాడు జిల్లా గురజాల మండలం పులిపాడు గ్రామంలో నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు, గురజాల శాసనసభ్యులు శ్రీ శ్రీనివాసరావు ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ జమ్మి గుంపుల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఉన్నం హాస్పిటల్ వారి సౌజన్యంలో నిర్వహించిన మెగా వైద్య శిబిరానికి మంచి స్పందన లభించింది. ఈ సందర్భంగా డాక్టర్ ఉన్నం మల్లికార్జునరావు మాట్లాడుతూ టీడీపీ మండల అధ్యక్షుడు జమ్మి గుంపుల లక్ష్మీనారాయణ ఎంతో ఖర్చుతో కూడిన ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి పేదలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిన పేదవారిని ఆదుకుంటున్నటువంటి జమ్మి గుంపుల లక్ష్మీనారాయణని ఉన్నం హాస్పిటల్ అధినేత డాక్టర్ ఉన్నం మల్లికార్జునరావు అభినందించారు.
ఈజీగా అయిపోతుంది. కౌంటర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కౌంటర్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు ఒత్తుకోవాల్సిన పని ఉండదు. వాళ్ళు పిలుస్తారు, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడికి రావాలని అక్కడికే వెళ్ళండి. అట్లా గైనకాలజీ సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నా కానీ గైనిక్ మేడం గారి దగ్గర పిలుస్తారు.
ఉచిత మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతోంది. బ్రహ్మదుంపల లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో మన ఉన్నం హాస్పిటల్ తరఫున అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇవాళ కోటసైది గారి నేత్రాలయం కూడా వాళ్ళు వచ్చారు. డాక్టర్స్ జనరల్ మెడిసిన్ కానివ్వండి, ఆర్థోపెడిక్స్ కానివ్వండి, గైనకాలజీ కానివ్వండి, ఈఎన్టీ కానివ్వండి, స్కిన్ కానివ్వండి, అన్నీ కూడా అన్ని రకాల వైద్య సేవలు, పీడియాట్రిక్స్, గైనకాలజీ అందరూ కూడా డాక్టర్స్ ఇవాళ ఇక్కడ వచ్చున్నారు. అందరూ కూడా ఇవాళ సుమారుగా 1000 మందిని పరీక్షించి మన ఉప్పలపాడు గ్రామంలో అందరికీ ఉచితంగా మందులు అందించడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని, అలాగే మన స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు, అలాగే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, వాళ్ళందరి స్ఫూర్తితో మనం రోజు సేవాభావంతో మన ఉలవపాడు గ్రామంలో లక్ష్మీనారాయణ గారు అయితేనే మేమైతేనే అందరం కూడా పేదవాడికి వైద్యం అందించాలనే దృఢ సంకల్పంతో ఇవాళ ఈ ఉచిత మెగా క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఘనంగా అందరూ కూడా దీన్ని సక్సెస్ చేశారు. అలాగే పేదలందరూ కూడా వైద్యాన్ని ఉపయోగించుకున్నారు, వాళ్ళ సేవలు అన్నీ కూడా ఉపయోగించుకున్నారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తికి మేము ఏ అవసరం ఉన్నా సరే హాస్పిటల్లో ఫ్రీగా ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది, అవసరమైన వారికి ఎవరికైనా సరే. అలాగే మన
సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరువలేనిదని స్మైల్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథులకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. స్మైల్ ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలు అభినందిస్తూ ఈ మంగళవారం గురజాల వాస్తవ్యులు ఏచూరి సిద్ధేశ్వరరావు జయంతి సందర్భంగా వారి కుమారుడు ఏచూరి సతీష్ అన్నదాన కార్యక్రమానికి పూర్తి స్థాయి సహకారాలు అందించారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు కనకం హనుమంతరావు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. భూతానికి అది సృష్టికి పారాణి. తిన్న చేయి ఈశ్వరుని హస్తమే రోయి, ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమే రోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం, అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం. పంచుకుతుంటే పవిత్రం,
ఈరోజు ఈ యొక్క అన్నదానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు, అన్నం పెట్టే చేతులు.
ఆయనకేనా ముసలాయనకేనా?
ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలానే దాతల యొక్క సహకారం ఎన్నటికీ మరవలేనిది. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఇక్కడ ఎంతోమంది పుట్టినరోజులు కానీ, జయంతులు కానీ, వర్ధంతులు కానీ, జ్ఞాపకార్థులు కానీ ఎంతోమంది సహాయ సహకారాలతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంది స్మైల్ ఫౌండేషన్. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఈరోజు అమెరికాలో నివసిస్తున్నటువంటి ఏచూరి సతీష్ గారు వారి తండ్రి గారు అయినటువంటి ఏచూరి సిద్ధేశ్వరరావు గారి జయంతిని పురస్కరించుకుని కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ప్రతి వారి యొక్క పెళ్లి రోజు కానీ వాళ్ళు మర్చిపోకుండా అమెరికాలో ఉంటున్నా కూడా ఈ పుట్టిన ఊరిని మర్చిపోకుండా ఇక్కడ జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు ఏచూరి సతీష్ గారు. అలానే వారి యొక్క కుటుంబం కూడా గురజాల శ్రీ పాతపాటమ్మ వారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటూ స్మైల్ ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.